హాయ్ అండి, నేను సాంబార్ రెసిపీ చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది. ఫస్ట్ కుక్కర్లో పప్పు అనేది కడిగేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పసుపు కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలాగా ముక్కలు అనేవి రెడీ చేసుకోవాలి. సో మా ఇంట్లో ముక్కలు అనేవి కొంచెం ఎక్కువ తింటాం. సో అందుకనేసి వెజిటేబుల్స్ అవి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక సాంబార్లోకి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. సో నా దగ్గర గిన్నె లేదు కాబట్టి నేను కుక్కర్, పెద్ద కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఎందుకంటే మీకు త్వరగా మగ్గిపోయే ముక్కలు అనేవి, కూరగాయ ముక్కలు అనేవి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం టైం పట్టేవి అనేవి ముందు యాడ్ చేసుకోవాలి. సో అవి ఫ్రై అయిన తర్వాత ములక్కాడ, బంగాళదుంప వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను వంకాయ అప్పటికప్పుడు కట్ చేశానండి, లేదంటే కండ్ర వస్తుంది. ముందుగా కట్ చేసుకోకూడదు. అది వేసే ముందు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత బెండకాయ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదే కొంచెం మగ్గ పెట్టుకోవాలండి. మగ్గపెట్టిన తర్వాత లాస్ట్లో టమాటాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇందులో చిలకడ దుంప కూడా వేసుకుంటారండి. ఇంకా వెజిటేబుల్స్ ఏ కావాలంటే అవి వేసుకోవచ్చు, అది మన ఇష్టం. సో నా దగ్గర అవే ఉన్నాయి కాబట్టి నేను అవే యాడ్ చేసుకొని మగ్గ పెట్టేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, నార్మల్ సాల్ట్ కన్నా కల్లుప్పు వేసుకోండి. మీకు ఏంటంటే కరుగుతుంది కాబట్టి కల్లుప్పు కూడా మంచిది. సో అది వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని ఉడకపెట్టేసుకోవాలి. ముక్క ఉడికే వరకు ఉంచుకోవాలి. మూత పెట్టేసుకోనండి. ఇదేంటంటే నేను కొంచెం సాంబార్ అనేది ఎక్కువ వేసాను, తర్వాత రోజు ఇడ్లీకి కూడా ఉపయోగపడుతుందని. తర్వాత చింతపండు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇది ఎక్కువసేపు ఏమి ఉంచాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే ముందుగానే ముక్కలు అనేవి ఉడికిపోతాయి కాబట్టి. తర్వాత పప్పు అనేది ఇలా మిక్సీ పట్టుకుని వేసుకోవాలండి. ముందుగా ఉడకపెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకున్నాక మనకి ఎంత వాటర్ కావాలన్నది, పలచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని మరగాలండి. మరిగిన తర్వాత మనం మరగపెట్టేసుకోవాలండి. అలా మరిగేటప్పుడు వేస్తే మీకు బాగుంటుంది టేస్ట్. పసుపు, సాంబార్ పొడి వేసుకోవాలండి. సాంబార్ పొడి మా ఇంట్లో చేసేదాన్ని నేను, సో అది అయిపోయింది. అందుకనే కొంచెం కారం వేసుకొని ఇంగువ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం ముక్క వేసుకున్నాను అనుకోండి, పులుపు అది టేస్ట్ సమానంగా ఉంటుంది టేస్ట్ అది. సో నేను బెల్లం వేసే క్లిప్ అనేది మిస్ అయింది, సో అందుకనే అందులోనే వెల్లుల్లిపాయలు కంజామించం దంచుకున్నవి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఎక్కువసేపు ఏం మరగపెట్టక్కర్లేదండి. ముందుగానే ముక్కలన్నీ అన్నీ మరిగినాయి కాబట్టి అంత అవసరం లేదు. 5 మినిట్స్ తర్వాత.